ఇది వచ్చి నా మార్నింగ్ రొటీన్ అండి. ఉదయమే ఐదు గంటలకైతే లేచాను. లేవగానే ఇల్లు వాకిలు మొత్తం కూడా ఊడ్చేసుకుంటాను. తర్వాత బట్టలు నానబెట్టేసి గంటలు కడిగేస్తానండి. ఈలోపు బట్టలు నానతాయి కదా. ఇంకా మా బొడ్డది లేచిందంటే చాలు ఎక్కడున్నానని చెప్పి ఎత్తుక్కుంటా మరీ వచ్చింది.
తర్వాత
తర్వాత ఏమో బట్టలు ఉతికేసి ఆరబెట్టేస్తానండి. ఇల్లంతా కూడా మాప్ పెట్టేసి మంచిగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. మా ఇల్లు ఊరి చివరన ఉంటుంది కాబట్టి ఏ పనైనా సరే ప్రశాంతంగా ఉండిద్ది అనమాట పక్షుల అరుపులతోటి. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి తులసమ్మ దగ్గర అలానే వాకిల్లో కూడా ముగ్గు అయితే పెట్టేసుకొని పసుపు కుంకుమ కలర్స్ వేస్తే కానీ నాకు ఇంటికి కల వచ్చినట్టు ఉండదు అనమాట.
నెక్స్ట్
నెక్స్ట్ ఒకవైపు వంట చేస్తూనే మరోవైపు అయితే రేణుని అయితే రెడీ చేస్తున్నానండి. చిన్నపిల్ల అంగన్వాడికి వెళ్ళిద్ది అనమాట. సో తను అయితే నిదానంగా రెడీ చేసి పంపుతాను. ఫస్ట్ అయితే రేణుని వరకు అయితే ఎనిమిది గంటలకు బస్సు వచ్చింది అనమాట. దాన్ని రెడీ చేసి పంపించాలి. ఇంక వీళ్ళిద్దరికి అన్నం పెట్టానంటే ఇంక ఇంతే నా పరిస్థితి. ఈరోజు ఇంకా వాళ్ళ నాన్నే వదిలిపెడుతున్నారు అనమాట. బుక్స్ అవి తీసుకోవాలంటేను మాట్లాడుతున్నానైతే అన్నారు.
పనంతా అయిపోయింది.
అయిపోయిన తర్వాత ప్రశాంతంగా దీపారాధన అయితే చేసుకున్నానండి. తర్వాత ఏమో సాత్వికను కూడా రెడీ చేసి అంగన్వాడికి అయితే పంపించేసాను. ఇంక ఈ రోజు అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. సో ఫుల్ వీడియో కూడా ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంతేనండి.